దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము కీర్తన గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనము. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినపడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడైన దావీదు అంటున్న మాటలివి. యెహోవా, ఉదయమునే నా కంఠస్వరము నీకు వినపడును. ప్రియ దేవుని బిడ్డలారా, ఏకుంజామునే ఉదయమునే ఆయన కంఠస్వరము దేవునికి వినపడుద్దట. ప్రతిరోజు ప్రతి నిత్యము ఉదయాన్నే లేచి ఆయన కంఠస్వరము వినపడుతూ ప్రార్థనలో ఆయన దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి విశ్వాసి, క్రీస్తునందు ఉన్న ప్రతి విశ్వాసి కూడా ఉదయమునే ఏకుంజామునే లేచి, ప్రభువా, నిన్నటి దినము నుండి ఈ దినము వరకు మమ్మల్ని ప్రాణాలతో నడిపించిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు నాయనా. ఉదయమునే నీవు దేవుని మాటలు నీ నోట కంఠస్వరం నుండి దేవునికి మొరపెట్టాలి. ఉదయమునే లేచిన వెంటనే దేవుణ్ణే వేడుకోవాలి. దేవునికే కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిలాగా ఉండాలి. దేవుని వాక్యాన్నే వినేవారిలాగా ఉండాలి. దేవుని మాటలనే మనం మాట్లాడేవారిలాగా ఉండాలి. తద్వారా ప్రార్థనాపరంగా మనం తెల్లవారుజామున ప్రభు అయిన యేసుక్రీస్తును మనం వేడుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడు అంటున్నది అదే. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడెను, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధి సిద్ధము చేయును. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, తెల్లవారుజామున ప్రార్థించే వారిలాగా ఉండాలి. ప్రభువా, ఈరోజు ఏమి చేయాలో నీ చిత్తం నా పట్ల ఎలా ఉందో అలాగు నడుపుటకు నీ కృపను దయచేయ్యా. అలాగనే ఉదయమున లెగవగానే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిలాగా ఉండాలి. ఎందుకంటే నిన్నటి దినము నుండి మరుసటి దినమునకు రప్పించిన విధానాన్ని బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలానే కాదు, మన బిడ్డలని, మన దేశాన్ని, దేశంలో ఉన్న నాయకులని, అధికారులని, మిలిటరీ వారిని సమస్తము కూడా మనము ప్రార్థనలో మనము వేడుకునే వారిలాగా ఉండాలి. దేవుని యందే మనము ప్రార్థనా పరంగా ఆయన్ని వేడుకోవాలి. ప్రభువా, మా దేశాన్ని కాపాడు, మా దేశంలో ఉన్న జనాభాని కాపాడు, మా రాష్ట్రాన్ని కాపాడు, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు. నాయన, ఎంతోమంది హాస్పిటల్లో ఉంటున్నారు నా తండ్రి, యాక్సిడెంట్ అయ్యి, వారి యందు నీ రక్త ప్రోక్షణతో వారికి స్వస్థత కలిగించే కృపను దయచేయ్యా. అలాగే నాయన, మా బిడ్డల పట్ల, మా కుటుంబం పట్ల నీ చిత్తం ఎలా ఉందో అలాగు నడుపుటకు నీ కృపను దయచేయ్యా. అలాగే నాయన, ఈ రోజులో మాకు ఏ ఆపద రాకుండా, ఏ కీడు జరగకుండా నీ కృపా కాపుదల మా అందరి చుట్టూ ఉండులాగున నీ కృపను దయచేయ్యా అని మనము ప్రార్థనా పరంగా ఏడుకునే వారిలాగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చేసే ప్రతి ప్రార్థన దేవుడు తప్పనిసరిగా వింటాడు. అయితే మనల్ని పరీక్షిస్తాడు. నాయందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాడా లేక లోకము తట్టు మరలా పోతాడా అని మనకు ఒక పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో మనము గురి కలిగి ఉన్నట్లయితే తప్పనిసరిగా మన ప్రార్థన ఆలకించే దేవుడు. అలాగనే కీర్తనాకారుడు కూడా తెల్లవారుజామున ఏకుంజామునే ప్రార్థనలో ఆయన్ని వేడుకుంటున్నాడు, ఆయన్ని అడుగుతున్నాడు, ఆయనతో గోజాడుతున్నాడు, ప్రార్థనాపరంగా వేడుకుంటూ ఉన్నాడు. మనము కూడా ప్రార్థనాపరంగా ఆయన మోకాలు వేసి మనమందరము ఆయన ముందు మోకాళ్ళు వంచి మనమందరము కూడా, ప్రభువా, ఈరోజు నేను చేసే పనిలో నాయన నీ చిత్తమైతే ఆశీర్వదించయ్యా, ఏ కీడు జరగకుండా, ఏ దుష్ప్రభావం నా మీద పడకుండా, ఏ నరదృష్టి నా మీద పడకుండా నీ కాపుదల్లో భద్రపరచయ్యా అని మనము ప్రార్థిస్తూ ఉండాలి. ప్రార్థనే మనకు బలం. ప్రార్థన ద్వారా అనేక మంది బైబిల్ గ్రంథంలో దేవుని మహిమలను చూడగలిగారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనే. మోషే ప్రార్థించాడు, ఎర్ర సముద్రాన్ని చీల్చగలిగాడు. ఏలియా ప్రార్థించాడు, సూర్యచంద్ర నక్షత్రాన్ని ఆపగలిగాడు, మరలా తెప్పించగలిగాడు. దానియేలు ప్రార్థించాడు, సింహాల బోను నుండి రక్షించగలిగాడు. షడ్రక్ మెషక్ అబేద్నెగోలు ప్రార్థించారు, అగ్నిగుండం నుండి సురక్షితంగా బయటపడ్డారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాగ మన బైబిల్ గ్రంథంలో అనేక మంది ప్రార్థనా పరంగా విజయం సాధించారు. యోబు కూడా అంతే. ప్రతిరోజు తన బిడ్డల కోసము తెల్లవారుజామున ధూప నైవేద్యం చేస్తూ ప్రార్థన చేస్తూ వేడుకుంటూ ఉంటాడు. ప్రభువా, మా బిడ్డలను రక్షించు, మమ్మల్ని రక్షించు నాయనా. మా బిడ్డలు ఏదైనా పొరపాటు చేసి ఉంటే వాళ్ళని క్షమించు నాయనా, శిక్షించక తండ్రి అని దేవునికి మొరపెట్టుకుంటూ ఉంటాడు. అలాగూ మనము మొరపెట్టుకునే వారిలాగా ఉండాలి, ప్రార్థించే వారిలాగా ఉండాలి. మనము తెల్లవారుజామునే ఆయన మాటలు విని ఆ మాటల తగ్గ మనమందరం కూడా ఏకీభవించి ప్రార్థనా పరంగా ఉండాలి. అలాగూ మనం ప్రార్థించినట్లయితే తప్పనిసరిగా ప్రభు అయిన క్రీస్తు మనల్ని మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలు కొందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడిన తండ్రి, అధికారుల్ని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చు నాయనా. ఇదిగో నాయనా, ఎంతోమంది యాక్సిడెంట్ రూపంలో రకరకాల రూపంలో హాస్పిటల్లో ఉండి ఉన్నారు నా తండ్రి. నాయనా, వారి మొల ఆలకించి నీ కృపా కాపుదలతో, నీ రక్త ప్రోక్షణతో వాళ్ళందరినీ కూడా నాయన స్వస్థతపరచు నా తండ్రి. అలాగే ఎంతోమంది నా తండ్రి అన్నం లేక అల్లాడిపోతున్నారు నా తండ్రి, వారందరికీ కూడా అన్నాన్ని దయచే నాయన. ఇదిగో నాయన, చూస్తున్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి ఏ ఏ అవసరతలతో ఉన్నారో వారి అవసరతలన్నీ కూడా తీర్చే కృపను దయచే నా తండ్రి. అలాగనే కాకుండా నా తండ్రి, తెల్లవారుజామునే నీ వాక్యమేమిని వాక్యానుసారంగా నడుచుకుంటూ నిన్ను ప్రార్థించి నా తండ్రి నీయందు భయభక్తులు కలిగి జీవించే కృపను ధన్యతను చూస్తున్న బిడ్డలకి కానీ మాకు కానీ సమస్తానికి కలిగించే కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి, దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణబాబు.